కాకినాడ నుండి అమలాపురం వరకు నిర్మితమవుతున్న రెండు వందల పదహారు జాతీయ రహదారిపై జరుగుతున్న ప్రమాదాలను నివారించడం కోసం తదుపరి కార్యక్రమాలు చర్చించడం కోసం ఈరోజు తాళ్లరేవు ప్రజా సంఘాల కార్యాలయంలో అఖిలపక్ష మరియు ప్రజా సంఘాల నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ ప్రజా సంఘాల విజ్ఞప్తి మేరకు జిల్లా ఎస్పీ మరియు తాళ్లరేవు మండల తహసీల్దారు స్పందించి ప్రమాదాల నివారణకు ఒక అధ్యయన కమిటీని నియమించినందుకు తాళ్లరేవు మండల ప్రజల తరపున అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ నేషనల్ హైవేపై జరుగుతున్న ప్రమాదాల నివారణకు అన్ని డిపార్ట్మెంట్లు కూడా కృషి చేయాలని, అందులో భాగంగా ఈ నెల ఇరవై ఐదో తేదీన జిల్లా కలెక్టర్కు ప్రజా సంఘాల తరపున వినతి పత్రం అందించాలని తీర్మానించారు. సోమవారం జరిగే ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, స్వచ్ఛంద సంస్థల నాయకులందరూ తప్పనిసరిగా హాజరవ్వాలని విజ్ఞప్తి చేశారు.
కాకినాడ నుండి అమలాపురం వరకు తాళ్ళరేవు మీదుగా నిర్మించినటువంటి రెండు వందల పదహారు జాతీయ రహదారి నిర్మాణం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తాళ్ళరేవు ప్రాంతంలో అనేక యాక్సిడెంట్స్ జరిగి ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది ఈ నిర్మాణం చాలా జాప్యం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ మరణాలను నివారించాలని, ప్రమాదాలను నివారించాలని చెప్పేసి తాళ్ళరేవు మండలం అఖిలపక్షం ఆధ్వర్యంలో అనేక సార్లు అధికారులకు వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. రీసెంట్గా కూడా మనం ఒక నెల క్రితం ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇచ్చాం. అలాగే మరలా మరలా గ్రీవెన్స్లో కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీనిపై జిల్లా ఎస్పీ గారు స్పందించి వారి యొక్క టీంని పంపించి ఒక అధ్యయన కమిటీ కింద వేసి ప్రమాదాలు నిర్వహించడం కోసం, నివారించడం కోసం కృషి చేస్తున్నారు. వారికి మా ధన్యవాదాలు. ఎంఆర్ఓ గారికి, ఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ ప్రమాదాలు ఇప్పుడప్పుడే కంట్రోల్ అవ్వవు కాబట్టి ఈ నేషనల్ హైవేలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వాళ్ళు చేసి పెట్టవలసిన సిగ్నల్స్ వ్యవస్థ అనేక రకాలుగా ఉంది. అన్ని డిపార్ట్మెంట్లు కూడా స్పందించాలి. ఆ డిపార్ట్మెంట్లు అందరూ స్పందించడం కోసం ఈ ప్రమాదాలు నివారించుకోవడం అఖిలపక్షంగానే మరలా మన అందరం కలిసి కలెక్టర్ గారిని మెమోరాండం ఇచ్చి కలవాలని చెప్పేసి కూడా మనం తీర్మానం చేసుకున్నాం. అలాగే లోకల్ ఉన్నటువంటి వివిధ సంఘాల నాయకులు, పార్టీ నాయకులందరూ కూడా సోమవారం మనం ఖచ్చితంగా గ్రీవెన్స్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వాలి కాబట్టి అందరూ కలిసి రావాలి. అందరూ కలిస్తేనే ఈ యొక్క ప్రమాదాలను నివారించడం కొంతవరకు అయినా జరుగుతుంది. కాబట్టి అందరిని మరొకసారి అఖిలపక్షం తరపున మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
తరపున ఇప్పటికే మా మిత్రులు చెప్పినట్టుగా కొన్ని నివారణ చర్యలు ఎస్పీ గారు తీసుకుంటున్నామని ప్రకటించడం జరిగింది. వారికి ధన్యవాదాలు. అయితే పూర్తి స్థాయి ప్రతిరోజు ఏదో ఒక చోట తాళ్ళరేవు మండలంలో యానం నుంచి చొల్లంగి వరకు అనేక విధమైన యాక్సిడెంట్లు జరిగి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది కంటిన్యూ అవుతుంది. దీనికి మరి ఎలాంటి చర్యలు చేపట్టాలో మేము అఖిలపక్షం అందరం కూడా కూర్చొని కొంచెం చర్చించడం జరిగింది ఈరోజు.
రేపు రాబోయే సోమవారం గ్రీవెన్స్లో మరి అందరూ ప్రజా సంఘాల తరఫున, అన్ని పార్టీల అఖిలపక్షం తరఫున మరి ఒక నివేదికను తీసుకెళ్ళి కాకినాడ జిల్లా కేంద్ర కార్యాలయంలో ఇవ్వాలనుకుంటున్నాం. అక్కడ తీసుకొని పోయే కార్యక్రమాలన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో ఈ ప్రమాదాల నివారణ కోసం ప్రభుత్వం వారు ఏ చర్యలు తీసుకోవాలో మేము చేయాల్సినటువంటి డిమాండ్స్ అన్నీ కూడా పొందుపరిచి సోమవారం ఇవ్వబోతున్నాం. మరి తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ప్రతి ప్రజా సంఘాల నాయకులు కానీ, అన్ని రాజకీయ పక్షాలు కానీ, అలాగే అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల అభ్యుదయ సంఘాల వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి మన ప్రాంతంలో జరుగుతున్నటువంటి ప్రమాదాల నివారణకి మీరు కూడా మరి కా భాగస్వాములు కావాలని తెలియజేస్తాను.